హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో అండి గుంటూరు, నరసరావుపేట జిల్లాల్లో అండి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే చూడబోతున్నామండి. ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయండి. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. మన వీడియోలోకి వెళ్ళిపోతామండి.
చూడొచ్చండి, ఒక two bhk ఫ్లాట్ అండి. లొకేషన్ వచ్చేసండి నందివెలుగు రోడ్ అండి. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి, చాలా పెద్దదండి. నందివెలుగు రోడ్లో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ దగ్గర అయితే వస్తుందండి. ఇది సెమీ ఫినిష్డ్ ఫ్లాట్ అండి. థౌజండ్ ఎస్ఎఫ్టీ ఉండొచ్చండి ఫ్లాట్ అయితే. దీనికి అన్డివైడెడ్ షేర్ వచ్చేసండి నలభై నాలుగు గజాలు అయితే ఇస్తున్నారండి. కింద మీరు పార్కింగ్ ఏరియా కూడా చూడొచ్చండి, చాలా బాగుంది, చాలా స్పేషియస్గా ఉందండి. ఫ్లాట్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్ అండి, ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది ఫ్లాట్ అయితే కనుక. మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే వస్తుందండి. ఈ లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి పన్నెండో తారీఖు లాస్ట్ డేట్ అండి. ఈ నెల పన్నెండో తారీఖు లాస్ట్ డేట్ అండి. చూడొచ్చు, కింద సెల్లార్ చూడొచ్చు, చాలా స్పేషియస్గా అయితే ఉందండి సెల్లార్ కూడా. పైన ఫోర్త్ ఫ్లోర్లో చూడొచ్చండి ఫ్లాట్. ఇది మనకి కేవలం పదహారు లక్షలకే వస్తుందండి ఫ్లాట్. రిజర్వ్ ప్రైస్ అండి ఇది. మనకి ఆక్షన్లో మనకి పదహారు లక్షల నుంచి స్టార్ట్ అయిద్దండి. మీరు లోపల చూడొచ్చు ఫ్లాట్ లోపల. ఇది ఒక సెమీ ఫినిష్డ్ ఫ్లాట్ అండి. సో మీరు ఎవరికన్నా తక్కువ బడ్జెట్లో ఫ్లాట్ కావాలి అనుకుంటే కనుక ఇదైతే మనకి మీకు మంచి చాయిస్ అవుతుందండి. సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you
అండి. చూడొచ్చండి, ఇది ఒక ఇండస్ట్రీ షెడ్ అండి. లొకేషన్ వచ్చేసి మహాలక్ష్మీపురం అండి, ఆరాగ్రహారం అండి. ఇది మొత్తం ఇది వచ్చేసి అండి గుంటూరు కార్పొరేషన్ లిమిట్స్లోకి వస్తుందండి. ఇది ఏటుకూరు రోడ్లో అయితే ఉందండి ఈ ఇండస్ట్రీ షెడ్. చూడొచ్చు, ఇది మొత్తం వచ్చేసి అండి రెండు వేల ఇరవై మూడు గజాలు అయితే ఉందండి. ల్యాండ్ విత్ షెడ్ అండి ఇది. ఇది ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి. థర్టీ ఫీట్ రోడ్డు కూడా ఉందండి ఈస్ట్ ఫేసింగ్. మీరు చూడొచ్చు, ల్యాండ్ విత్ షెడ్ షెడ్ అండి అది ఇండస్ట్రీ షెడ్. రెండు వేల ఇరవై మూడు గజాలండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్ అయితే వస్తుందండి. ఇది లాస్ట్ డేట్ వచ్చేసి మార్చ్ పదో తారీఖు అండి. లాస్ట్ డేట్ వచ్చేసి బ్యాంక్ ఆప్షన్లో చూడొచ్చు. రెండు వేల ఇరవై మూడు గజాలండి. ఇది ఏటుకూరు రోడ్లో ఉంటుంది. ఇది మనకి గుంటూరు కార్పొరేషన్ లిమిట్స్లోకి వస్తుందండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, ఎనిమిది కోట్ల డెబ్బై లక్షలు అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి, అంటే బ్యాంక్ ఆక్షన్ రిజర్వ్ ప్రైస్ అండి. ఇది మనకి బిడ్డింగ్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎనిమిది కోట్ల డెబ్బై లక్షలు అండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.
అండి. చూడొచ్చండి, ఇది ఒక గోడౌన్ అండి. ఇది ఎల్పిజికి సంబంధించిన గోడౌన్ అండి. ఇది లొకేషన్ వచ్చేసండి కుర్నతల, వట్టిచెరుకూరు మండలం అండి, గుంటూరు జిల్లా. చూడొచ్చు. ఇది మొత్తం వచ్చేసండి పదకొండు వందల పదమూడు గజాలు అయితే ఉందండి. పదకొండు వందల పదమూడు గజాలండి. ఈస్ట్ ఫేసింగ్తో వస్తుంది. ఇదైతే చూడొచ్చు. ఇది ఒక గోడౌన్ అనేది ల్యాండ్ అండి. అయితే మనకి bankauction అయితే వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి పదకొండో తారీఖు అండి లాస్ట్ డేట్. మీరు చూడొచ్చు. మీరు ఎవరికన్నా ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. పదకొండు వందల పదమూడు గజాలండి ఈస్ట్ ఫేస్. సో ఇది మనకి bankauction అయితే వస్తుందండి. చాలా మంచి ప్రాపర్టీ అండి. సో మీరు ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అది కూడా ఏర్పాటు చేస్తామండి. ఇది కుర్నతల విలేజ్ అండి, వట్టి చెరుకూరు మండలం అండి. సో ఇంకా ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, ముప్పై ఏడు లక్షలు అండి, థర్టీ సెవెన్ ల్యాక్స్. చాలా మంచి బడ్జెట్లో అయితే వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you అండి. చూడొచ్చండి, ఇది ఒక జీ ప్లస్ వన్ house అండి. మీరు వీడియోలో చూడొచ్చు, చాలా బాగుందండి house అయితే కనుక. ఈ లొకేషన్ వచ్చేసి స్టేడియం రోడ్ అండి, ఎన్టీఆర్ సర్కిల్, సయ్యద్ ఖాన్ స్ట్రీట్లో అయితే ఉంటుంది ఈ house. మీరు రోడ్డు కూడా వేస్తున్నారని చూడొచ్చు. ఇక్కడ గుంటూరు బస్ స్టాండ్ కూడా చాలా దగ్గర అండి. ఎనభై రెండు గజాలు అయితే ఉందండి house. వెస్ట్ ఫేసింగ్తో వస్తుంది. రోడ్డు కూడా కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, అక్కడ చూడొచ్చు మీరు వీడియోలో. house అయితే చాలా బాగుందండి. మనకి bankauction అయితే వస్తుంది. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి పదమూడో తారీఖు అండి లాస్ట్ డేట్. సో చూడొచ్చు, మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గర అండి. మెయిన్ రోడ్డుకి మూడు వేలు నాలుగు వేలు అండి ఇది. సో చూడొచ్చు, చాలా బాగుందండి. ఇది జీ ప్లస్ వన్ house అండి. ఎనభై రెండు గజాలు అయితే వస్తుంది. కొత్తగా రోడ్డు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇంక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, నలభై తొమ్మిది లక్షల యాభై వేలు అండి, forty nine point five lakhs అండి. ఇది మనకి bankauction అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. మొత్తం కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి, చాలా బాగుంటుంది. అన్ని లొకేషన్స్కి చాలా దగ్గర అండి, స్కూల్స్, కాలేజెస్కి, బస్ స్టాండ్కి, అలాగే రైల్వే స్టేషన్కి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి house. మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.
చూడొచ్చండి. ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి యనమదల విలేజ్ అండి. ఇక్కడ మొత్తం వచ్చేసి అండి రెండు వేల ఆరు వందల అరవై రెండు గజాలు అయితే ఉందండి. అంటే యాభై ఐదు సెంట్లు అండి ల్యాండ్. మీరు చూడొచ్చు. ఇది నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుందండి. మీ మ్యాప్లో చూడొచ్చు. అది నేషనల్ హైవే అండి, వైట్ మార్క్లో ఉన్నది. అలాగే ఇక్కడ రెడ్ మార్క్లో ఉన్నది lands అండి. జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరం అండి నేషనల్ హైవేకి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి పన్నెండో తారీఖు అండి లాస్ట్ డేట్ బ్యాంక్ ఆక్షన్లో. ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇక్కడ మార్కెట్ రేట్ కన్నా కూడా చాలా తక్కువ ధరకైతే వస్తుందండి. అక్కడ మార్కెట్ రేట్ చూసుకున్నా కూడా అండి, ఇక్కడ గజం వచ్చేసండి ఐదు వేల ఐదు వందలు వస్తుందండి. గజం వచ్చేసి ఐదు వేల ఐదు వందలు అండి. ఇక్కడ మార్కెట్ రేట్ వచ్చేసి పదివేలు పైనే ఉందండి. సో ఇది హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. మంచి ప్రాపర్టీ. ఇంకా ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత సమాచారం తెలుసుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు చూడొచ్చండి. ఇది ఒక డూప్లెక్స్ house అండి. లొకేషన్ వచ్చేసి కృష్ణానగర్ థర్డ్ లైన్ అండి, గుంటూరు. మీరు house అయితే చూడొచ్చండి, చాలా పెద్దదండి. నాలుగు వందల ఎనభై ఎనిమిది గజాలు అయితే వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్ house ఇది. మీరు house చూడొచ్చు, డూప్లెక్స్ house అనేది జీ ప్లస్ వన్. చాలా క్లాస్గా ఉందండి house అయితే కనుక, చాలా మోడల్గా కూడా ఉంది. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే వస్తుందండి. చూడొచ్చు, ఇది కృష్ణానగర్లో అండి, థర్డ్ లైన్. ఇది మనకి లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి పదకొండు అండి లాస్ట్ డేట్ బ్యాంక్ ఆక్షన్లో. మీరు house అయితే చూడొచ్చు, చాలా బాగుందండి. మీరు ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. అంటే ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, ఐదు కోట్ల ఇరవై లక్షలు అండి, ఫైవ్ పాయింట్ టూ క్రోర్స్ అండి. సో చూడొచ్చు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.
దాకా చూడండి, చూడొచ్చండి. ఇది ఒక జీ ప్లస్ వన్ house అండి. ఇది ఒక కార్నర్ బిట్ house అండి. మీరు చూడొచ్చు వీడియోలో. లొకేషన్ వచ్చేసి మంగళగిరి అండి. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరలో ఉంటుందండి ఈ house అయితే. మంగళగిరి నూట పన్నెండు గజాలు అయితే వస్తుందండి ఈ బిల్డింగ్. మీరు చూడొచ్చు వీడియోలో, నూట పన్నెండు గజాలు అండి. నార్త్ వెస్ట్ కార్నర్ అండి ఇది. మీరు సైడ్ చూడొచ్చు. మనకి bankauction అయితే వస్తుంది. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చ్ తొమ్మిదో తారీఖు అండి. మార్చ్ తొమ్మిదో తారీఖు లాస్ట్ డేట్ అండి. ఇది నూట పన్నెండు గజాలు అండి house అయితే. చూడొచ్చు, ఇది పొడుగు ఎక్కువ ఉంటుందండి బాగా. నార్త్ వెస్ట్ కార్నర్ అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది ఇది బ్యాంక్ ఆక్షన్లో, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ప్రజెంట్ అయితే సీజ్ చేస్తుందండి, లాక్ వేసి ఉంది. సో చూడొచ్చు మీరు. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తుందండి ముప్పై ఏడు లక్షలు అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్దండి. మనకి చూడొచ్చు, ముప్పై ఏడు లక్షలు అండి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇది ఒక two bhk ఫ్లాట్ అండి. మీరు కింద సెల్లార్ చూడొచ్చు, కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఉందండి. లొకేషన్ వచ్చేసి ఇది ప్రకాష్ నగర్ అండి, నరసరావుపేట. నరసరావుపేట ప్రకాష్ నగర్లో వస్తుందండి ఈ ఫ్లాట్ అయితే. మీరు సరౌండింగ్స్ చూడొచ్చు, చుట్టుపక్కల కూడా ఇదంతా కూడా అండి రెసిడెన్షియల్ ఏరియా అండి. చూడొచ్చు. ఫ్లాట్ వచ్చేసి పదిహేను వందల పది ఎస్ఎఫ్టీతో వస్తుందండి. అన్డివైడెడ్ వచ్చేసి ట్వంటీ నైన్ స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారండి. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు బయట నుంచి. అపార్ట్మెంట్ అయితే చాలా పెద్దదండి. పక్కన కొంచెం స్పేస్ కూడా ఉంది. ఫ్లాట్ వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్ అండి. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది ఫ్లాట్ అయితే. రోడ్డు ఫెసిలిటీ కూడా చాలా బాగుందండి, చూడొచ్చు. ఫిఫ్త్ ఫ్లోర్ ఫ్లాట్ అండి, ఈస్ట్ ఫేసింగ్. అపార్ట్మెంట్ చూడొచ్చు మీరు, పెద్దదండి చాలా. ఇది నరసరావుపేట ప్రకాష్ నగర్లో అయితే వస్తుందండి. ఇంక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తుందండి ఇరవై తొమ్మిది లక్షలు అండి, ట్వంటీ నైన్ ల్యాక్స్ అండి. చూడొచ్చు. మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
చూడొచ్చండి, ఇది ఒక సెమీ రెసిడెన్షియల్ house అండి.
లొకేషన్ వచ్చేసి నరసరావుపేట అండి. ఇది చూడొచ్చు, చాలా బాగుందండి. ఈ మొత్తం వచ్చేసండి ఇది రెండు వందల ఎనభై ఎనిమిది గజాల్లో వస్తుందండి. నార్త్ ఫేసింగ్ అయితే ఉంటుంది ఈ house, చాలా పెద్దదండి. ట్వంటీ ఫీట్ రోడ్ ఫెసిలిటీ కూడా ఉందండి ముందర, చూడొచ్చు మీరు. ఇదేదో మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి పన్నెండో తారీఖు లాస్ట్ డేట్ అండి. ఈ నెల పన్నెండో తారీఖు లాస్ట్ డేట్ అండి. చూడొచ్చు బ్యాంక్ ఆక్షన్లో. సో ఇదేనండి, ఇది ఒక సెమీ రెసిడెన్షియల్ house అండి. కిందంతా కూడా కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చు, ఏమైనా రెంట్స్కి ఇచ్చుకోవచ్చు అండి. కిందంతా కూడా పైన మట్టి house ఉంటుందండి. ఏరియా కూడా చూడొచ్చు, చుట్టుపక్కల మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. ఇది నరసరావుపేటలో అయితే వస్తుంది. రెండు వందల ఎనభై ఎనిమిది గజాలండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో దీని ప్రైస్ వచ్చేసండి కోటి ఇరవై లక్షలు అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది మనకి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. కోటి ఇరవై లక్షలు అండి. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీలో ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి.
మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక కమర్షియల్ ప్రాపర్టీ అండి. లొకేషన్ వచ్చేసి నరసరావుపేట అండి. నరసరావుపేటలో సాయినగర్లో సాయిబాబా టెంపుల్ పక్కనే ఉంటుందండి. షాప్స్ అయితే ఇయ్యనండి, రెండు వందల ముప్పై గజాలండి షాప్స్ ఇవి. నార్త్ ఫేస్తో వస్తుంది. రోడ్ ఫెసిలిటీ కూడా చూడొచ్చు, బాగుంది. మొత్తం కమర్షియల్ ఏరియా అండి ఇదంతా కూడా చూడొచ్చు. మంచిగా రెంట్స్ అయితే వస్తుంటాయండి. రెండు వందల ముప్పై గజాలండి షాపు. నరసరావుపేట ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. సాయినగర్ సాయిబాబా టెంపుల్ పక్కనే ఉంటుందండి ఈ షాప్స్ వచ్చేసి. ఇదంతా కూడా అండి ఇలా చూడొచ్చు మీరు, మొత్తం కమర్షియల్ ఏరియా అండి ఇదంతా. మంచి రెంట్స్ వచ్చే అవకాశం ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ వచ్చేసి పన్నెండు తారీఖు అండి, మార్చి పన్నెండు బ్యాంక్ ఆక్షన్ మనకి లాస్ట్ డేట్ అండి. మీరు ఎవరికైనా ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాంటాక్ట్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తామండి. ఇంక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, డెబ్బై తొమ్మిది లక్షలు అండి. చూడొచ్చు, సెవెంటీ నైన్ ల్యాక్స్ అండి. రెండు వందల ముప్పై గజాలండి. కమర్షియల్ షాపు, మంచి రెంట్స్ వచ్చే షాప్ అనేది, మొత్తం కమర్షియల్ ఏరియా అండి, చూడొచ్చు. సో డెబ్బై తొమ్మిది లక్షలు అండి. ఇంకా ఇలాంటి మన ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. ఇది ఒక two bhk ఫ్లాట్ అండి. లొకేషన్ వచ్చేసి అగతవరపాడు అండి.
ఇక్కడ ఫ్లాట్ వచ్చేసి అనేది థౌజండ్ ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. ఫోర్త్ ఫ్లోర్ అండి, వెస్ట్ ఫేసింగ్తో వస్తుంది ఫ్లాట్. మీరు అపార్ట్మెంట్ చూడవచ్చు బయట నుంచి. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇది. సిండ్రెల్లా అండి అపార్ట్మెంట్ పేరు కూడా. కింద పార్కింగ్ ఏరియా చూడొచ్చు అండి, చాలా పెద్ద స్పేస్ అయితే ఉందండి. ఇది కూడా మనకి బ్యాంక్ ఆప్షన్లో అయితే వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చ్ పదో తారీఖు అండి లాస్ట్ డేట్ బ్యాంక్ ఆప్షన్లో. మీరు ఫ్లాట్ అయితే చూడొచ్చండి, ఆప్షన్లో ఉంది. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి ఇరవై ఆరు లక్షల తొంభై మూడు వేలు అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆప్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, చూడొచ్చు. రెండు కూడా అండి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. రెండు కూడా అండి అగతవర్బాల్లో వస్తున్నాయి. సో ఈ రెండు properties కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మన ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you. చూడొచ్చండి, ఇది ఒక పౌల్ట్రీ ఫామ్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి పేరుచెర్ల అండి, మేడికొండూరు మండలం, పేరుచెర్ల మేడికొండూరు మండలంలో వస్తుందండి పౌల్ట్రీ ఫామ్. ఇది మొత్తం వచ్చేసి అండి రెండు వేల ఆరు వందల అరవై రెండు గజాలండి. అంటే మనకి ఇది యాభై ఐదు సెంట్లు అయితే వస్తుందండి. మీరు చూడొచ్చు. ఇది ఈస్ట్ ఫేసింగ్ డొంక ఉంటుందండి. అలాగే వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి పొలిమేర డొంక ఉండిద్దండి. ఒకసారి మనం మ్యాప్లో చూద్దాం ఇది ఎక్కడ ఉందనేది. చూడొచ్చండి. గుంటూరు నరసరావుపేట రోడ్డుకి పక్కనే ఉందండి, రోడ్డుకి దగ్గరలో ఉందండి, చూడొచ్చు. సో ఇది మనకి గుంటూరు నుంచి సత్తెనపల్లి వెళ్ళే వెళ్ళే రోడ్డుకి జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఉండిద్దండి. ప్రాపర్టీ అయితే చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి బ్యాంక్ ఆప్షన్లో, ఎవరు మిస్ చేసుకోకండి. జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఉన్నదండి గుంటూరు సత్ సత్తెనపల్లి వెళ్ళే హైవేకి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్ అయితే వస్తుంది. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చ్ పంతొమ్మిదో తారీఖు అండి. సో చూడొచ్చు. ఇంక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, కోటి నలభై ఐదు లక్షలు అండి, వన్ పాయింట్ ఫార్టీ ఫైవ్ అండి. మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
చూడొచ్చండి. ఇది ఒక two bhk ఫ్లాట్ అండి. మీరు కింద సెల్లార్ చూడొచ్చండి, పార్కింగ్ స్పేస్. సో ఇది లొకేషన్ వచ్చేసి శ్రీనగర్ కాలనీ అండి, గుంటూరు శ్రీనగర్ కాలనీలో వస్తుందండి. ఫ్లాట్ వచ్చేసి లెవెన్ ఫార్టీ ఎస్ఎఫ్టీతో వస్తుందండి. దీనికి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి థర్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారండి. ఫ్లాట్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ అండి. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది, మీరు చూడొచ్చు వీడియోలో. ఇది మనకి bankauction అయితే వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి పదిహేడో తారీఖు అండి లాస్ట్ డేట్. ఇది బ్యాంక్ ఆక్షన్లో ఎవరు మిస్ చేసుకోవచ్చు మిస్ చేసుకోవద్దండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. చూడొచ్చు అపార్ట్మెంట్ బయట నుంచి చాలా బాగుందండి. శ్రీనగర్ అండి, క్లాస్ ఏరియా. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తుందండి thirty nine point five lakhs అండి ప్రాపర్టీ ప్రైస్.
ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి బ్యాంక్ ఆక్షన్లో బిడ్ అనేది మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి.
సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మరి ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you. చూడొచ్చండి, ఓపెన్ lands అండి. లొకేషన్ వచ్చేసి ఇది వెంగళయ్యపాలెం అండి, గుంటూరు. ఇక్కడ వచ్చేసి రెండు ఓపెన్ lands అయితే ఉన్నాయండి. వెయ్యి ఎనిమిది గజాలండి, ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. అలాగే ఇంకోటి వచ్చేసి నాలుగు వందల ఎనభై గజాలండి, ఇది కూడా సేమ్ అండి, ఈస్ట్ ఫేసింగ్ అట్లా ఉంటుంది. వెంచర్ lands అండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే వస్తున్నాయండి. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి ఇరవయో తారీఖు అండి. చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇది గుంటూరు వెంగళయ్యపాలెంలో వస్తున్నాయి. మీరు లొకేషన్ చూడొచ్చండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తేనండి, వెయ్యి ఎనిమిది గజాలు వచ్చేసండి ఎనభై ఐదు లక్షలండి. నాలుగు వందల ఎనభై గజాలు వచ్చేసి నలభై తొమ్మిది లక్షలండి. రెండు కూడా అండి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అండి. మీలో ఎవరికైనా ప్రాపర్టీస్ ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. లిస్టింగ్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తామండి. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.